హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు బీరకాయ చేస్తున్నా. బీరకాయలు రెండు ఇలా పొట్టు తీసి పెట్టిన, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని బౌన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్, కొద్దిగా మెంతికూర, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ కుడక పొడి వేసుకొని హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నా. ఎందుకంటే బీరకాయలు తొందరగా ఉడుకుతాయని వాటర్ వేస్తున్నా. గ్యాస్ని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలా. బీరకాయలు ఉడికిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలా. ఉప్పు బీరకాయ ఈ రైస్లోకి, చపాతీలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.